సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతి.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
మహాపరిశుద్ధుడా, దయగల తండ్రి, జీవంగల దేవా, నమ్మదగిన ప్రభువా, సర్వాధికారి, వందనాలు, స్తోత్రాలు. ఈ బైబిల్ సహవాస పరిచర్యను మీరు ప్రేమించి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు నాయన ఈ సహవాసాన్ని మణుగూరు యొక్క అతని ప్రభా సంఘము ద్వారా బ్రాంచి చర్చిలుగా అనేక చర్చిలు కట్టబడుతూ ఉండగా దాంట్లో మరొకటిగా తండ్రి మీకు స్తోత్రములు నాయన. ఇదిగో ఈ యొక్క దుగ్గనపల్లిని ఈ బ్రిడ్జి గుంపులో ప్రభువాని స్తోత్రాలు ఏర్పాటు చేసిన మందిరం కొరకై వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగలిగిన మా తండ్రి వందనాలు. నీ కృపను బట్టి నీ బలమైన కార్యాలు ఈ మందిర పరిచర్య ద్వారా జరిగినట్లుగా, రోగులు బాగుపడినట్లుగా, పాపులు రక్షించబడినట్లుగా, బలహీనులు బలపరచబడినట్లుగా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధముగా ప్రతి ఒక్కరి విషయమై సహాయం చేయండి. ఈ దినమున ప్రభువా మీ వాక్యం ద్వారా మాట్లాడారు. నీ మాట ప్రకారంగా ప్రతి ఒక్కరి జీవితాలు అద్భుతమైన కార్యాలు జరుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం. నీ మహిమ చేత ఈ మందిరాన్ని ఆవరించండి ప్రభువా. నీ ప్రభావం చేత ఆవరించండి ప్రభువా. నీకు స్తోత్రములు. ఈ మందిరములో నీ సన్నిధి ఉండాలయ్యా. మీ ఆత్మను తోడుగా ఉంచండి ప్రభువా. నీకు వందనాలు. ఇదిగో నాయనా, ప్రత్యేక రీతిగా నీ బిడ్డలు ప్రభువా దీని కొరకు ఎంత ఖర్చుపడి కష్టపడి వ్యయ ప్రయాసములు ఓర్చారో వారి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వండి. దైవజనుడు తిమోతి పాస్టర్ గారి యొక్క సంఘ పరిచర్య నానాటికి విస్తరించి శాఖోపశాఖలుగా విస్తరించి నూతన మందిరాలు కట్టబడి అభివృద్ధి ఫలములో నడిపించబడే కృపలాయించిన ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క ప్రభువా బైబిల్ సహవాస పరిచర్యలో మరొక నూతన మందిరాన్ని మీరు మాకు ఇచ్చినందుకొరకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ఈ నూతన ప్రార్థనా మందిరానికి బెరాకా చర్చ్ బైబిల్ సహవాసం దుగినపల్లి అనే గ్రామంలో ఓపెనింగ్ చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరి బిగ్గరగా చప్పట్లు కొడదాం. అందరు కూడా దయచేసి లోపలికి రండి. ఏ మీరు అటు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేయండి.
తండ్రి తండ్రి
తండ్రి తండ్రి పరిశుద్ధాత్మ కుమారుని ద్వారా ఈ మందిరం అని ఓపెనింగ్ చేస్తున్నాం తండ్రి.
కుమారుడు ఈ మందిరాన్ని
ఆమేన్.
మందిరం ఓపెనింగ్ చేశాం. దీంట్లో అనేక మంది విస్తారమైన సంఘ పెద్దలను, చిన్నలను అందరినీ కూడా మీరు వాడుకోనైనా ఈ దినమున కూడి వచ్చిన దైవ జనాంగాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ మీ యొక్క మహిమ కొరకై జరిగిన ఈ కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నీ ఆశీర్వాదాన్ని పొందుకున్నారు ప్రభు, నీకు వందనాలు. ఈ బెరాకా చర్చ్ బైబిల్ సహవాసం అనే ఈ నామకరణం ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు వేయబడిన పునాది తప్ప మరొక పునాది ఎవడు వేయనేరడు. కనుక ఈ సహవాసాన్ని మీరు ఈ ప్రాంతం తీసుకుని మహిమగల కార్యం జరిగిస్తామని నమ్ముతూ మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ ఈ నూతన మందిరంలో జరుగుతున్న ప్రతి ప్రార్థన కూడిక ద్వారా మీకే మహిమ కలుగునుగా కని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాలు ఆశీర్వదించండి. యేసయ్య నామాన్ని బట్టి ప్రార్థించడిగి వేడి కొనుచున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని క్రీస్తు వారికి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహాయము కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు జరిగినటువంటి సంఘ ప్రార్థనలన్నిటికీ బైబిల్ సహవాస పరిచర్య అందరికీ సదాకాలము తోడై ఉండి ఆశీర్వదించునుగాక.